శనివారం రోజు త్రయోదశి తిథి వస్తే దానినే శని త్రయోదశి అంటారు. ఈ శని త్రయోదశి రోజు మీరు మీకు ఉన్న శని దోషాలను, గ్రహ దోషాలను, నరదృష్టి వంటి చెడు ప్రభావాలను తొలగించుకోవాలని అనుకుంటే కలబందతో ఈ పరిహారం చేయండి. శని త్రయోదశి రోజు కలబందతో ఈ పరిహారం చేస్తే మీకు శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ ఇంటిపై శనిగ్రహం యొక్క చెడు ప్రభావం పడదు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శని త్రయోదశి రోజు కలబందతో ఈ చిన్న పరిహారం చేయటం వల్ల లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు ఆర్థిక పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. దరిద్రమంతా కూడా పోతుంది. చక్కగా మనకు మంచి యోగం అనేది కలుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంలాగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. సమస్త దేవతలు కొలువై ఉంటారు. కలబంద మొక్కలో సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి ఈ ముగ్గురు అమ్మలు కూడా ఈ కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కాబట్టి ఈ మొక్కను మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల, దీనితో మనం పరిహారం చేసుకోవటం వల్ల మన మనంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కలబందతో పరిహారం చేయటం వల్ల ధనానికి ధనం వస్తుంది, ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుతారు. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక పాటించండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చాలామందిని మనం గమనిస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. ఎందుకంటే చాలామందికి కూడా ఎన్నో రకాలుగా కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి నుంచి ఎలా బయటపడాలి, వాటి ద్వారా మనం ఎలా బయటికి రావాలి అనేది అర్థం కాక చాలామంది కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నరదృష్టి ఉందనుకోండి, మనం ఎంత చేసినా అది వృధాగా పోతుంది. నరదృష్టి ఉంటే మనం చేసే ప్రతి పని కూడా మనకు అనుకూలంగా ఉండదు. ప్రతిదీ కూడా ఇంట్లో సమస్యలు రావటం, గొడవలు జరగటము, అన్యాయం జరగటము, మనం చెయ్యని తప్పుకు నింద పడటం, మన పేరు బయటికి వస్తూ ఉంటుంది. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వల్ల చాలా వరకు కూడా అనేక రకాల అనర్థాలనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి చెడు నరదృష్టి నుంచి అయినా సరే మీరు బయటపడాలి. కలబంద మొక్కతో ఈ పరిహారం తప్పక చేయాలి. ఇక ఇంకొకటి, మన ఇంట్లోకి ఏదైనా సరే చెడు గాలి వస్తుంది. చెడు వల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది. ఈ చెడుగాలి కారణంగా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా చెడు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. మనం సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము దీనివల్ల.
ఇప్పుడు ఒకవేళ మనపై జరిగే బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, మనపై ఉన్న దరిద్రం కావచ్చు, చెడు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, నకారాత్మక శక్తి కావచ్చు, మనం బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగిన దాని ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించవచ్చు. ఆ చెడు ద్వారా కూడా మనం బాధల్ని ఎదుర్కోవచ్చు, సమస్యల్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి దాని నుంచి మనం బయటపడాలంటే కలబంద మొక్కతో ఇలా తప్పక చేయాలి. కలబంద మొక్క దేవతా వృక్షం కాబట్టి దీనితో మనం పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితం అనేది వస్తుంది. ఇది చాలా వరకు కూడా ఇంటి పరంగా బాగుంటుంది. మనం చూస్తే గనుక ఊర్లల్లో చాలామంది కూడా ఇంటి గుమ్మాల ముందు కలబందను వేలాడదీస్తూ ఉంటారు. అలా వేలాడదీస్తే కలబంద మొక్క మనల్ని కాపాడుతూ ఉంటుంది. మన ఇంటిపై ఏ కన్ను పడకుండా కలబంద మొక్క చూసుకుంటుంది. చాలామంది కూడా కలబంద మొక్కను తెచ్చి దానికి కుంకుమ పసుపును రాసేసి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీస్తూ ఉంటారు. ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. తేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే కలబంద మొక్క బాత్రూమ్ సమీపంలో త్వరగా పెరగదు. ఇక వాస్తవానికి కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. దిష్టి దోషాన్ని తొలగించడానికి ఇంటి తలుపులకు వేలాడదీయటం మీరు చూడవచ్చు. అలాగే దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. అందుకే కలబందను చాలామంది తలుపు దగ్గర వేలాడదీస్తూ ఉంటారు. ఇది గాలిని మాత్రమే వినియోగించుకుంటూ ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా ఉండడానికి కూడా మనం చూడవచ్చు. కలబందను ఇంటి గుమ్మానికి వేలాడదీసిన కొద్ది రోజులకే వాడిపోయిందంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీ కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోతే కూడా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇంకా కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద మొక్కను మనలో చాలామంది ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. కానీ దీనికి ఆరోగ్యానికే కాదు, ఆధ్యాత్మికంగా కూడా చాలా విశిష్టత ఉంది. పూర్వకాలం నుంచి ఋషులు, మునులు, మన పెద్దలు ఇంట్లో కలబందను పెంచడాన్ని ఒక శుభ చిహ్నంగా భావించేవారు. ఇది శుద్ధమైన ప్రకృతి తత్వానికి చెందిన మొక్క. దృష్టి దోషాలు, అపశకునాలు, దుష్టశక్తులు, గ్రహ దోషాలు తొలగించుకోవడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. శనిగ్రహం వల్ల మనకు జీవితంలో కొన్ని బాధలు ఏర్పడతాయి. ఈ బాధలన్నీ మనం చేసిన పాపకర్మల ఫలితంగా జ్యోతిష్యం చెప్తుంది. శని దోషం ఉన్నవారికి పనులలో ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తరచుగా ఎదురవుతూ ఉంటాయి. ఈ దోషాలను తగ్గించుకునేందుకు, శాంతింప చేయడానికి ప్రకృతి ద్వారా కొన్ని మార్గాలు ఉన్నాయి. వాటిల్లో కలబంద ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కలబంద మొక్కను ఇంట్లో పెంచటం వల్ల ఆ ఇంటి చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది. ముఖ్యంగా శని వల్ల కలిగే మానసిక ఒత్తిడి, నిద్రలేమి, అసహనం వంటి లక్షణాలు మెల్లగా తగ్గిపోతాయి. ఈ మొక్క అనుకూలమైన శక్తిని ఆకర్షిస్తుంది. ఇది వాస్తు దోషాలను తగ్గించే శక్తి కలిగిన మొక్కగా పరిగణించబడుతుంది. గమనించదగ్గ విషయం ఏమిటి అంటే శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుణ్ణి భయంకరంగా భావించినప్పటికీ ఎవరైతే క్లిష్ట పరిస్థితుల్లో ఉంటారో వారిని శనిదేవుడు రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఎవరైతే శని చాలీసా పఠిస్తారో, తన బోధనలను అనుసరిస్తారో వారి జీవితంలో శని ప్రభావాన్ని తగ్గిస్తాడు. అంతేకాదు సానుకూల శక్తులను ఆకర్షించేలాగా చేస్తాడు. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే కలబంద మొక్క ఇంట్లో పెంచాలి. కలబంద మొక్క ఇంట్లో ఉండటం వల్ల శని దోషాలు శాంతిస్తాయి. అలాగే జాతకంలో రాహు, కేతు, మంగళ, బుధ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పటికీ కలబంద మొక్క వల్ల కొన్ని కొన్ని గ్రహాల ప్రభావం తగ్గుతుంది. ఈ మొక్కను మట్టి కుండీల్లో పెంచినప్పుడు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో తూర్పు, ఉత్తర దిశలో కలబంద పెంచితే మంచిది. కాబట్టి మీరు కూడా చక్కటి ఫలితం రావాలి, మా జీవితం మారాలి, నరదృష్టి ఉండకూడదు, నరఘోష ఉండకూడదు, చక్కటి సంపాదన మా సొంతం కావాలి, ఇంట్లో చికాకులు, చిరాకులు, గొడవలు, ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకపోవటం, అనేక రకాలుగా కూడా మేము ఇబ్బంది పట్టిపోతూ ఉన్నాము. మాకు చాలా తీవ్రమైన ఇబ్బంది అనేది రావటం అనేది మేము చూస్తూ ఉన్నాము. ఏం చేయాలి? బయటికి వెళ్ళాము, డబ్బులు ఖర్చు పెట్టాము, పరిహారం చేశాము, అది సిద్ధింపబడలేదు, మాకు ఫలితం అనేది రాలేదు. ఎలాగైనా సరే నరదృష్టి నుంచి, గ్రహదోషాల నుండి మేము బయటపడాలి, మాకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు రావాలి, మా జీవితం మారాలి, అందరిలాగే మేము కూడా ఉండాలండి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడానికి మనకు కావలసినవి నలుపు రంగు క్లాతు, కలబంద మొక్క చిన్నది, వేర్లతో సహా కావాలి. ఒకవేళ మీ ఇంటిలో ఉన్న కలబంద అంటే మీ ఇంటిలో కుండీలలో చిన్న మొలకలు మొలుస్తాయి కదా, ఆ మొలకలు లేకపోతే కలబందలోని ఒక కొమ్మను తీసుకోండి. కలబంద మొక్క చిన్న పిలక కానీ ఆకు కానీ తీసుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. కలబంద మాత్రం ముఖ్యమైనది. అలాగే ఐదు యాలకులు, కొన్ని నల్ల నువ్వులు, కొంచెం పసుపు, కుంకుమ కావాలి. ఈ పరిహారంలో ఉపయోగించే ప్రతి వస్తువు నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది, ధన ఆకర్షణను పెంచుతుంది, ముఖ్యంగా శని దోషాలను తొలగించేస్తుంది. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది తెలుసుకుందాం. ఈ పరిహారం శని త్రయోదశి రోజు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ స్నానం చేసి చేయాలి. పూజ చేయకముందే వీటిని సమకూర్చుకోవాలి. అంటే ఒక ప్లేట్లో కలబంద, యాలుకలు, నువ్వులు, పసుపు, కుంకుమ వేసి రెడీగా ఉంచుకోవాలి. కలబందను శుభ్రంగా కడగండి. మట్టి ఉండకూడదు.
ఆ ప్లేట్ను మీ పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు కానీ, శివుడి పటం ముందుగా, వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు కానీ పెట్టి ఉంచండి. ఇప్పుడు పూజ చేయండి. పూజంతా పూర్తయిపోయిన తర్వాత బ్లాక్ క్లాత్ తీసుకోండి. ఆ తర్వాత అందులో కలబంద పెట్టి ఐదు యాలకులను వేయండి. తర్వాత నల్ల నువ్వులు వేసి వాటిపై పసుపు కుంకుమ చల్లండి. వాటిని మూట కట్టి ఆ మూటను మీరు చేతిలో పట్టుకుని మీ మనసులో ఇష్టదైవాన్ని తలుచుకొని మీ సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకోవటం చాలా ముఖ్యం. ఏ పూజ చేసినా పరిహారం చేసినా సంకల్పం చెప్పుకోవాలి. ఏదో మొక్కుబడిగా చేశామంటే చేశాం అని కాకుండా నియమాలు పాటిస్తూ పరిహారం చేయాలి. సంకల్పం అంటే ఏమీ లేదు, మీరు ఏం కోరుకుంటూ ఈ పూజ లేదా ఈ పరిహారం చేస్తున్నారో అది చెప్పుకోవాలి. మీపై నరదృష్టి ఎక్కువగా ఉంది, మీ జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉన్నా, మీకు పనులలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి, మీకు గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల మీ జీవితంలో పైకి రాలేకపోతూ ఉన్నారు. ఇలా మీకు ఏ సమస్య ఉంటే, ఏ కష్టం ఉంటే, ఏ కోరిక ఉంటే అది చెప్పుకోవాలి. దీనినే సంకల్పం అంటారు. సంకల్పం చెప్పే ముందు మీ ఇష్టదైవం పేరు తలుచుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత కూడా ఇష్టదైవం పేరు తలుచుకోవాలి. ఇలా మూట కట్టుకుని సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ మూటను ఇంటి బయట కట్టాలి. గుమ్మం బయట కానీ, కిటికీకి కానీ, గేటుకి కానీ కట్టాలి. చిన్న పిల్లలకు అందేలాగా కాకుండా కొంచెం పైకి కట్టుకోవాలి. ఈ పరిహారంలో ఉపయోగించిన ప్రతి వస్తువు చాలా శక్తివంతమైనది. నలుపు రంగు క్లాతు, నల్ల నువ్వులు శని భగవానుడికి ఇష్టమైనవి. ఇంకా యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. మీకు ఉన్న ధన సమస్యలను తొలగించేస్తూ ఉంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలను తెరుచుకునేలాగా చేస్తాయి. సాధారణంగా యాలకులతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. కానీ మనం ఈ పరిహారంలో కలబంద, నల్ల నువ్వులతో పాటు యాలకులను ఉపయోగించటం, దీనివల్ల ధనపరంగా ఉన్న దోషాలు, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శని భగవానుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ మూటను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా పోతుంది. మీ ఇంటిని చూసి జనాలు ఏడ్చినా వాళ్ళు ఏడుపు మీకు ఏమాత్రమూ తగలదు. శని త్రయోదశి రోజు ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. నరఘోష ప్రభావం తగ్గుతుంది. మీ జీవితంలో ఎదుగుదలను చూస్తారు. పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మాపై శని ప్రభావం చాలా ఉంది, మేము ఎన్ని పూజలు చేసినా శని చెడు ప్రభావం తగ్గటం లేదనేవారు ఈ శని త్రయోదశి రోజు కలబందతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా చాలా చక్కటి రిజల్ట్ చూస్తారు. అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అంత చక్కగా సిద్ధిస్తుంది ఈ పరిహారం. మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలి అంటే మళ్ళీ వచ్చే శని త్రయోదశి నాడు తీయాలి. అప్పటి వరకు ఆ మూటకు ధూపం చూపించాలి. శని త్రయోదశి నాడు స్నానం చేయకముందు ఈ మూటను తీసి పారే నీటిలో కానీ, ఎవ్వరూ తిరగని ప్రదేశంలో కానీ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేయాలి. ఈ మూట కట్టిన తర్వాత మీకు బాగుంది అనిపిస్తే మళ్ళీ ఈ మూటను ఇంటి గుమ్మానికి కట్టండి. ఈ పరిహారం చేసినట్లు ఎవరికీ చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీపై ఉన్న దోషాలు పోతాయి, మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ శని త్రయోదశి నాడు కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చక్కని ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి.